తెలుగుదేశం పార్టీ తరపున మన మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తరపున మన యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, మరీ ముఖ్యంగా ఒక ఆయన చెప్తున్నాడు ఈ మధ్యకాలంలో తెలుగుదేశం సునామీలో మేము పదకొండు స్థానాల్లో రాజంపేట గెలిచామని. ఆకే పార్టీ ఇప్పుడు చూసుకో, దా తగులుదాం, ఎక్కడైనా సరే, ఏ మండలమైనా సరే, ఏ పోటీ అయినా సరే, మేడా బ్రాండ్ అంటే నీకు రుచి చూపిస్తాం రాబోయే రోజుల్లో. ఆకే పార్టీ నిన్ను వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నువ్వు నీ చెంచాగాలతో నన్ను మాట్లాడించావు, ఒకటే ఇదే దానికి ఆన్సర్. ఇక చూస్తూ ఉండండి, చాలా మంది ఈ ఒంటిమిట్టలో విర్రవీగారు మేము పెద్ద పెద్ద రెడ్లం, మేము ఏమైనా చేస్తామని. ఏమయ్యారండి ఆ బడా రెడ్లంతా? ఎక్కడివ్వారు? మేము తెలుగుదేశం సునామీలో కొట్టుకుపోయారా? ఒక్కసారి ఆలోచించాలా. ఇది కోదండరాముడు ఉన్న ఒంటిమిట్ట, ఇక్కడ రావణాసులకు స్థానం లేదు. ఇక్కడ ఎవరైతే రావణాసులు పరిపాలించారో సమూలంగా ప్రక్షాళన చేస్తాను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇది ప్రజలందరి విజయం. మరీ ముఖ్యంగా ఇక్కడ నారీమణులు అద్భుతంగా ఈరోజు అద్భుతంగా ఈరోజు ఒక గుణపాఠం చెప్పారు అమర్నాథ్ రెడ్డికి. అమర్నాథ్ రెడ్డి తమ్ముడితో సహా ఇక్కడ గలాటకు వచ్చారు. మొత్తం వాళ్ళ రౌడీలందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చారు. అయినా ఏమైనా చేయగలరా మీరు? ఇక్కడ ప్రజలు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవ్వరికి వెనక్కి తగ్గే ప్రశ్నే ఉండదు. గుర్తుపెట్టుకోండి, మీ డౌన్ ఫాల్ స్టార్ట్ అయిన ఆకే పార్టీ ఈ రోజు నుంచి మేడా విజయశేఖర్ రెడ్డి నీకేంటో చూపిస్తాడు, చూస్తూ ఉండండి. రెండో మాట, ఈ విజయానికి మూల కారణాలు చాలా ఉన్నాయి. దాంట్లో ప్రప్రథమంగా అన్న సుబ్బారెడ్డి గారు, ఇబ్రహీంపేట ఎంపీటీసీ, అట్లాగే రాజగుంటపల్లి ఎంపీటీసీ గారు, అట్లాగే ఇంకా మన సుంకేసుల భాషా గారు మనబంపల్లి ఎంపీటీసీ, అట్లాగే ఇంకా ఇద్దరు మనకు వైసీపీ నా ఒక ఎంపీటీసీలో ఓట్లేశారు. ఇది మనకు పెరుగుతున్న ఆదరణకు తార్కాణం. తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రజల్లో మద్దతు పెరుగుతుందని చెప్పడానికే ఈ రోజు వైసీపీ ఎంపీటీసీలు మనకు ఓట్లేశారు. ఇది సాక్ష్యంగా కూడా పరిగణించాలని అందరికీ మనం చేస్తున్నా. దీని వెనకలు ఇంకా కూడా కొంతమంది నాయకులు ఉన్నారు. కొత్తపల్లి బొబ్బిలి రాయుడు ఈ రోజు నేను చెప్తున్నా, చాలా బాగా వర్కౌట్ చేశాడు, మాకు చాలా సాయం చేశాడు. ఎంపీటీసీలను తీసుకురావడంలో చాలా బాగా ఆయన ఉపయోగపడ్డారు. బొబ్బిలి రాయుడికి నిజంగా కూడా సెల్యూట్ చేస్తున్నా. అట్లాగే ఇక్కడ నాతో పాటు ఉన్న యువత వినోద్ రెడ్డి కావచ్చు, మదన్ రెడ్డి కావచ్చు, దిలీప్ కావచ్చు, ఇక్కడ రకరకాల చాలా మంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నా, అందరికీ కూడా శతకోటి వందనాలు.
మీ Meda Vijay Sekhar Reddy ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాడు. ముందు ముందు కూడా ఇట్లాంటి రాజకీయమే చేద్దాం. రావణాసురుకి ఇక్కడ స్థానం లేదు, రామరాజ్యాన్ని స్థాపిస్తామని కూడా ఈ రాజంపేటలో మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వాళ్ళు ఇప్పుడు వైసీపీ తరఫున నామినేషన్ వేసినారు. అక్కడ నామినేషన్ వైసీపీ తరఫున నామినేషన్ చేశారు. ఎప్పుడు రాజీనామా చేస్తారు వీళ్ళు? వాళ్ళు యాక్చువల్గా వైసీపీ తరఫున అక్కడ వేశారు. ఇప్పుడు పార్టీలో చేరిన వాళ్ళు మీరు అంటున్నారు. ఎప్పుడు చేరినారు? ఎప్పుడు రాజీనామా చేస్తారు?
అన్న, వైసీపీ విప్పు ఒక ఆయన వచ్చి వైసీపీ తరపున విప్పు జారీ చేస్తున్నాం అని అన్నప్పుడు వీళ్ళందరూ కూడా వైసీపీకి ఓటేయాలి. అలా కాకుండా వాళ్ళు మద్దతు ఇవ్వకుండా వేరేగా నామినేషన్ వేశారంటే దాన్ని అర్థం చేసుకోవాలి. ఇది పక్కా టీడీపీ రాజ్యం, పక్కా టీడీపీ అభ్యర్థి, ఇది తిరుగులేని సాక్ష్యం. ఈరోజు మీకున్న కండువాలే. మేమేమంటున్నామంటే లోపల రకరకాలుగా జరిగిండొచ్చు, మేము మేమైతే లేం లోపల, ఒకవేళ చిన్న చిన్న తప్పులు కూడా జరిగిండొచ్చు. కాకపోతే ఇక్కడ ఈ ఇది ఏదైతే తువాళ్ళు ఉన్నాయో ఇది తెలుగుదేశం పార్టీ తువాళ్ళు, దీనికి తిరుగులేని సాక్ష్యం. మీరు ఈ పేపర్ని, ఈ ఫోటోని ఎక్కడికైనా పంపిండి, మేము దానికి ఆన్సర్ చెప్తాం. పక్కాగా ఈరోజు వైఎస్ఎంపీ, తెలుగుదేశం పార్టీ వైఎస్ఎంపీ శ్రీ శ్రీమతి నల్లగొండ లక్ష్మీదేవి గారు. దయచేసి అందరూ కూడా ఇది.
Congratulations madam.